Hi friends, welcome to Sri Anu Publication. నేను మీ కొమ్మూరు నరసింహారావు. మన శ్రీ అను పబ్లికేషన్ యూట్యూబ్ ఛానల్, అదేవిధంగా యాప్ ద్వారా ఎవరైతే డిఎస్సి 2026కి ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం మన డైరెక్టర్ గారు లైవ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ తీసుకొని రావటం జరిగింది. మరి నేను ముఖ్యంగా పిఐ విద్యా దృక్పథాలు, క్లాస్ రూమ్ సైకాలజీ ప్రతిరోజు కూడా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం సపరేట్గా క్లాసులు నిర్వహించడం అనేది జరుగుతుంది. మరి రెండు రాష్ట్రాల్లో ఎక్కడో లేని విధంగా మీకు సబ్జెక్ట్ని అందించడం అనేది జరుగుతుంది. అది తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా. దీంతోపాటు ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకి బయాలజీ మెథడాలజీకి సంబంధించిన క్లాసెస్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. మరి అందరూ మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా తెలియజేయండి. డిసెంబర్ 29 నుండి ప్రతిరోజు కూడా లైవ్ మెంటర్షిప్లో ఈ క్లాసెస్ అనేది మీకు అందించడం జరుగుతుంది. Thank you.